JANABHERI NEWS కి స్వాగతం. వైసీపీ దుర్మార్గ పాలనకు చరమగీతం పాడాలి భువనేశ్వరి. రాష్ట్రంలో వైసీపీ దుర్మార్గ పాలనకు చరమగీతం పాడాలని నారా భువనేశ్వరి పిలుపునిచ్చారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజల్లో ఒకరిగా ముందుకు సాగుతూ కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. గ్రామ గ్రామాన భువనేశ్వరికి మహిళలంతా పెద్ద సంఖ్యలో హారతులు పట్టి స్వాగతం పలుకుతున్నారు. పార్టీ కార్యకర్తలు పూలమాలలు, పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతున్నారు. రామకుప్పం మండలంలోని రామకుప్పం, బందారపల్లి, నెర్నెల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని భువనేశ్వరి పూర్తి చేశారు. గ్రామస్తులను ఉద్దేశించి భువనేశ్వరి ప్రసంగిస్తూ వారిలో చైతన్యాన్ని నింపుతున్నారు. ఓటు విలువను ప్రజలకు అర్థమయ్యేలా భువనేశ్వరి వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. వైసీపీ ఐదేళ్ల వైఫల్యాలు, దుర్మార్గాలను ప్రజలకు కళ్లకు కట్టినట్లు వివరిస్తున్నారు భువనేశ్వరి. ప్రజాప్రభుత్వ ఆవశ్యకతను వివరిస్తూ రానున్న ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని కుప్పం ప్రజలను చైతన్యపరుస్తున్నారు ఆమె.
ఇక్కడికి వచ్చిన మన కుప్పం కుప్పం కుటుంబ సభ్యులందరికీ ఇంత మధ్యాహ్నం అయినా కూడా మీరందరూ నా కోసం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది నువ్వు పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి మనం గెలుస్తున్నాం. అట్లానే మన కుప్పం నియోజకవర్గానికి వేరే మేనిఫెస్టో అనేది ఒకటి తీసుకొచ్చారు. ఏ నియోజకవర్గానికి తీసుకురాలేదు. కుప్పం మీద ఆయనకి అభిమానం, ప్రేమ. ఎందుకంటే మీరు కూడా ఆయన్ని ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎన్నుకుని అసెంబ్లీకి పంపించి ఆయన ముఖ్యమంత్రి చేసింది మన కుప్పం ప్రజలు, కుటుంబ సభ్యులు. అది మా కుటుంబం ఎప్పుడు మన మర్చిపోదు, మీకెప్పుడు మేము రుణపడి ఉన్నాము. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలి, మీ ప్రభుత్వం అనేది తీసుకురావాలి, ప్రజల ప్రభుత్వం రావాలి, మీరందరూ సుఖశాంతులతో బ్రతకాలి, మన రాష్ట్రం అభివృద్ధి అనేది చెందాలని మీ అందరినీ కోరుకుంటూ మే పదమూడున ఎవ్వరు భయపడకూడదు. భయపడకుండా ధైర్యంగా చంద్రబాబు నాయుడుకు ప్రజల సైనికుడు, ఆ సైనికుడు వెనకాల మనందరం ఆయనతో పాటు చెయ్యి కలిపి ముందుకెళ్ళి మన ఓటేసి మే పదమూడున మన ప్రభుత్వం తీసుకురావాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. మీరందరూ దానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.